హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వర్షం అయితే పడింది, మళ్ళీ చిన్న స్టార్ట్ అవుతున్నాయి. మా గులాబీలు చూడండి, ఇంకా గుత్తు గుత్తులు పోస్తున్నాయి, చాలా బాగా పోస్తున్నాయి. మళ్ళీ స్టార్ట్ అయ్యి మందారు చినుకులు పడ్డాయి కదా. పత్తి మందారం అయితే ఇలా పైకి వెళ్ళిపోయింది. అప్పుడు చిన్న ఉండే కదా రెండు, సో ఇలా వెళ్ళిపోయి ఇంకా ఇవి కూడా ఏంటో ఇలాగైపోయి బాగాలేదు, కొంచెం అలా ఉండిపోయి ఏంటో అవి ఇంకా కట్ చేసి ఇలా. ఇంకా మిరప మందారం ఇది బాగుంది, దవనంలా ఉంది. ఇవి ఏ కలర్ వస్తాయి చూడాలి, ఫ్లవర్స్ వస్తాయి. కనకాంబరాలు అయితే బాగా పూస్తాయి. మళ్ళీ మొన్నే తీసాను, మళ్ళీ బాగా వచ్చాయి. తులసమ్మ కూడా పువ్వులు కట్ చేయాలి. ఇదైతే ఒక్కటే పూసిందండి, చాలా బాగుంది కదా. అంటే ఎక్కువ పూసాయి కదా, ఆ మధ్య అయితే పూసాయి. నేను ఇంకా తీయలేదు, మొత్తం ఎండిపోయింది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, చిగుర్లు వస్తే చూడాలి. కలర్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అది. ఇంకా మిరప మందారం అయితే ఇలా వచ్చాయి. ఇంకా చిన్న కనకాంబరాలు అయితే వస్తున్నాయండి, చిన్న చిన్నవి వస్తున్నాయి, చిన్న చిన్నవి వచ్చాయి. ఇంకా వర్షాకాలం అయితే అన్నీ విడదీసుకోవాలండి. చామంతులు కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ విడదీసి మళ్ళీ వెయ్యాలి. ఇందులో చిన్న కాడమల్లి ఉంది, కాడమల్లి కాదు చుక్కమల్లి అనుకుంటున్నాను, చుక్కమల్లె. ఇంకా బటన్ రోజెస్ కూడా ఉంది, కాకపోతే చిగురులు రాలేదు, సమ్మర్ కదా. ఇవి వచ్చి బాయ్ చూడండి ఎన్ని పూలు పూసాయి, చాలా బాగున్నాయి కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వర్షం పడదు కదా, చాలా బాగున్నాయండి. బా ఈ పూలు చూస్తుంటే ఎంత బాగున్నాయి కదా, కింద వరకు ఉన్నాయి, గుత్తు గుత్తులు ఉన్నాయి. ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. మా గోరింటాకు, గోరింటాకు కొంచెం ఉంది, తీసుకోవాలి. ఇంకా ఈ ముద్దవు కదా చూడండి, చాలా పెద్ద పూసాయి. శంఖం పూలు ముద్దగా ఉంటాయి ఇవి. ఇంకా మీకు సంపెంక చూపిస్తాను, మళ్ళీ స్టార్ట్ అయింది.
సంపింగ్ పువ్వులండి. ఆ చినుకుల్లో పువ్వులు చూడండి, చినుకులు పువ్వుల మీద ఉన్నాయి వాటర్ అనేది చాలా బాగున్నాయి కదా. స్మెల్ ఎంత బాగా వస్తుందో, సంపింగ్ పూల స్మెల్ ఎదిరిపోతుందండి, చాలా బాగుంది. సో అట్లే చూపిస్తాను మీకు. బా చాలా స్మెల్ వస్తుందండి, గాలి ఒకటి బాగా వేస్తుంది కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మా సంపింగ్ పూలు మళ్ళీ స్టార్ట్ అయ్యి చాలా మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చాలా ఉన్నాయి. ఇవన్నీ పూస్తాయి. నాకు తెలియంది ఒకటే ఉందండి, ఇది కింద నుంచి జంటలు చాలా వచ్చాయి చూడండి. అవి కట్ చేయాలా ఉంచాలో నాకు తెలియట్లేదు. ఇంకా ఇక్కడ కట్ చేసుకోలేమో అనిపిస్తుంది, చూద్దాం. మొగ్గలు ఏమైనా వస్తే ఉంచేస్తాను. ఇంకా మా నిమ్మ చెట్టు అయితే ఇంకా పోతే ఏమీ రాలేదు. మా జామ చెట్టు అయితే వచ్చింది, జామకాయలు వచ్చాయి, చాలా బాగున్నాయి కదా. ఇవే వచ్చాయి చిన్న చిన్నవి, చాలా పూసాయండి. పూత అయితే బాగా వచ్చింది, కాకపోతే రాలిపోయి, చాలా వరకు రాలిపోయి. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి జాంకాయలు అయితే బాగా వచ్చాయి. ఇది ఎందుకు తెలియట్లేదండి, రాలిపోతుంది పూత వచ్చి ఎల్లో కలర్గా అయిపోయి రాలిపోతుంది. ఏదో మొదటిలే సంథింగ్ ఏదో ఉంది. ఇది సంపింగ్ కానీ నాటుది, ఇప్పుడు ఎప్పుడే పుయ్యదు, వేస్ట్. అంటే ఎప్పుడు కిందన వేసుకొని వదిలేయాలి, ఇంకా మర్చిపోవాలి, అప్పుడు పోస్తుంది కొన్ని సంవత్సరాలకి. ఇంకా వాడిపోయి వచ్చి. ఈ మందారం పోస్తుందండి, డైలీ పోస్తుంది. రేపు మొగ్గలు ఉన్నాయి చూసారా, ఒకటి రెండు అలా బాగానే పోస్తుందండి. నేనైతే ఇవి జంటలే నాటుకున్నాను. మా బోన్సాయి ప్లాంటు కాకపోతే సగంకి ఏమైందో తెలీదు, ఎండిపోయిందండి. ఇంకా సగమే ఉంది. విరజాజులు విరజాజులు పూత అయిపోయింది, కట్ చేయాలి. ఈ పున్నింగ్ చేసుకుంటే మళ్ళీ పువ్వులు వస్తాయండి. ఏంటబ్బా పారిజాతం, పారిజాతం అయితే చిగుర్లు వస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి కదా, బాగుంది ఫ్రెష్గా. ఇదైతే బాగా వస్తున్నాయి కానీ ఒక్కటి కూడా ఉండట్లేదండి. ఇది కూడా రాలిపోతుంది దానిమ్మ కూడాను. ఇంకా చినుకులు ఎక్కువయ్యాయి, ఇంకా వెళ్ళిపోతేనే బెటర్ ఇంట్లోకి. ఇది మా గార్డెన్ అండి.
ఈ మొక్క కూడా ఏదో మర్చిపోయానండి, బాగుంటుంది, ముద్దగా ఉంటుంది, ఏదో బంతి ఏదో వస్తుంది. ఇంకా మొరం ఇదండి, చామంతి. దీనిలో తమలపాకు చిన్నది వేస్తాను. ఇంకా ఇవండి మా మొక్కలు. ఇక్కడ ఒక గులాబీ ఉంది. సంపింగ్ అయితే తీసేస్తాను. ఇది రా కృష్ణ మనోహర్ మొక్క అండి, రాధాకృష్ణ మనోహర్ ఏదో మొక్క ఇది. ఇది కేపర్ జాతికి సంబంధించిందేనండి. తీగలా ఉంటుంది, పైకి కట్టాలి. దీనిలోనే ఎన్ని మొక్కలు ఉన్నాయో. తులసి ఉంది, ఇంకా నూరు వరాలు, నూరు వరాల నూరు వరాలు కాదబ్బా, ఈ వైట్ పువ్వులు ముద్దగా పోస్తాయి కదండి, ఆ మొక్క ఇది. ఇంకా చాలా ఉన్నాయి, చామంతులు కూడా దీనిలో ఉన్నాయి. మొత్తం బకెట్లో నిండిపోయింది. ఇంకా చూడండి చామంతులు అన్నీ ఉన్నాయి దీనిలోనే. కొన్ని తీసుకోవాలి. దవనం ఎందుకో బాగా వడిలిపోతుంది, అయిపోయినట్టుంది. దవనం చాలా కష్టమండి, వాడిందంటే ఇంకా పోతుంది. అందుకని ఇంక వేరే దిల్లో కూడా వేసుకున్నాను. ఈ మామిడి చెట్టు అంటే ఏదైనా పూజలకి అవసరం కదా అనేసి ఒక చిన్న కవర్లో వేసాను. ఆకులు ఏదైనా అర్జెంట్ అయితే పూజ చేసేటప్పుడు కొంచెం తీసుకుంటున్నాను. ఇదండి మా గార్డెన్. ఇంకా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇది చాలాసార్లు చూపించాను కదా వీడియోలో. సో ఇక్కడ చిన్నదైతే క్లియర్గా చూపించలేదు. ఇది నేనేం చేశానంటే వాటర్ లాగా వేసాను. అంటే వాటర్ ఉంటుంది కదా, చిన్న చెరువులు అలా ఉంటాయి కదా, ఈ చిన్న చిన్న ఫిషెస్ అండి, చిన్న వేసాను చూడండి. ఇంకా చిన్న బాతులు వేసాను వాటర్లో ఉన్నట్టు. ఇంకా అదండి, ఇవన్నీ చూస్తారు మీరు మా పెయింట్లన్నీను. సో ఇది వర్షం పడుతుంది, మరి వెళ్ళిపోదామా? ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. అవునండి, ఒకటి చెప్పలేదు ఇంకా, దవనం అక్కడ ఇదైపోతుంది కదా, ఇదైతే జంట వేసుకున్నానండి. ఇదైతే వచ్చింది మళ్ళీ. ఈ మొక్క కూడా ఎందుకో ఇలాగైపోతుందండి. కాగడాలు మళ్ళీ ఇల్లు వస్తున్నాయి మళ్ళీ. ఇది మా ప్లాంట్స్. ఇంకా మంచి మంచి కొనేసి వర్షాకాలంలో ఇంకా వేసుకోవాలి. Okay friends, bye bye. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.
సంపింగ్ అయితే తీసుకున్నానండి. ఇంకా మొత్తం వీడిపోద్ది కదా అనేసి ఇలా తీసుకుంటేనే బెటరు. మొత్తం వీడిపోతే ఏంటంటే మనం తీసాక రెక్కలు రాలిపోతాయండి. సో కొంచెం మొగ్గల్లా ఉన్నాయి, ఇలా తీసాను. Okay friends, bye bye.